హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు. ఈరోజు మనం ఈ ఎలక్ట్రానిక్ పేపర్లకు సంబంధించినటువంటి కొన్ని వార్తలను అయితే మనం ఈరోజు మెయిన్ హెడ్లైన్స్ రూపంలో చెప్పుకుందాము. ముందుగా దిశ పేపర్ను తీసుకుందాము. దిశ పేపర్ని ఎందుకంటే మనం రెగ్యులర్గా దిశ పేపర్ హెడ్లైన్సే మనం షార్ట్ న్యూస్లో మనం చదువుకుంటాం కాబట్టి ముందుగా దిశ పేపర్ని తీసుకుందాం. దిశ పేపర్ను చూజ్ చేసుకోవడానికి కూడా ప్రధాన రీజను దాని యొక్క ఫాంట్ సైజ్, అంటే అక్షరాలు చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి దిశ పేపర్ని అయితే మనం రెగ్యులర్గా చూజ్ చేసుకుంటాము. తర్వాత ఈనాడు పేపర్లోని కొన్ని హెడ్లైన్స్ను, తర్వాత ఇంకా వేరే పేపర్లోని హెడ్లైన్స్ను కూడా చూసుకుందాము. అయితే ఈరోజు ఈ కంటెంట్ ఇలా తీసుకురావడం ఫస్ట్ టైం కాబట్టి కొంత అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా దిశ పేపర్ కనుక చూసుకున్నట్లయితే 48 గంటల టైం ఇస్తున్నాము, చనిపోయిన వారి వివరాలు తెలపాలని నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అంటే 48 గంటలంటే మొన్న కేసీఆర్ గారు రైతులకు సంబంధించినటువంటి ఒక యాత్ర తీసి ఎండిపోయిన పంటలను పరిశీలించి అసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది, 200 మంది చనిపోతే పట్టించుకోదా అని చెప్పేసి మన ఒక ప్రకటన ఇచ్చి ఎంపీ ఎన్నికల వేళ ప్రజలను తమ వైపు తిప్పుకునే ఒక ప్రయత్నం చేసినట్టు మనం మొన్న చూసినాం. దానికి సంబంధించినటువంటి ఒక రిప్లై అనుకోవాలి దీన్ని. మరి రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రెస్ నోట్ సందర్భంగా ఒక కామెంట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి కానీ లేకుంటే కేసీఆర్ కానీ 48 గంటల టైం ఇస్తున్నాం, మరి ఆ 200 మంది రైతుల వివరాలు మాకు చెప్పాలి, ఆ రైతులను మేము పరిహారం ఇచ్చి ఆదుకుంటాము గవర్నమెంట్ తరపున అని చెప్పేసి మరి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ 48 గంటలలో బీఆర్ఎస్ పార్టీ నిజంగా ఆ 200 మంది రైతుల పేర్లు ఇస్తుందా? ఒకవేళ ఇస్తే మరి ఎంక్వైరీ తర్వాత అవి రైతుల ఆత్మహత్యల కింద ఉంటాయా? అంటే దాదాపు చనిపోయిన వాళ్ళు రైతులు ఉండొచ్చు, కానీ ఆ చనిపోయిన కారణాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. దాంట్లో ఇదివరకు ఏమైనా కేసులు నమోదైనాయా లేకుంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మరి కేసీఆర్ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంటు కరెక్ట్ అవుతుందా, లేకుంటే ఆ ఎంపీ ఎన్నికల వేళ 48 గంటల టైం కాబట్టి ఎంపీ ఎన్నికల వేళ ఒకవేళ 200 మంది వివరాలు చెప్పకపోతే అది మరింత నష్టం చేకూర్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆరోపణ చేయడం చాలా ఈజీ, నిరూపించడం కష్టం. కాబట్టి మరి ఎంతవరకు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏ స్టాండ్ తీసుకుంటారో మనకు ఇంకొక 48 గంటలలో తెలిసిపోతుంది. క్రమశిక్షణలో భాగంగా బక్కా జడ్సన్ సస్పెన్షన్, అంటే మన బక్కా జడ్సన్ ఎవరైతే సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఉన్నారో అతన్ని 6 ఏళ్ల పాటు సస్పెన్షన్ గురి చేస్తూ క్రమశిక్షణ కమిటీ కాంగ్రెస్ తరపున ఒక ప్రకటన అయితే చేసింది. మరి బక్కా జడ్సన్ గారి గురించి చూస్తే చాలా సీనియర్ నాయకుడు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ వైఫల్యాలను ఎండగట్టడంలో చాలా సక్సెస్ అయ్యాడు. మరి అలాంటి నాయకుడు అంటే మనం గతంలో చూసినట్టు ఎప్పుడు చూసినా అతడు ఏదైనా ఒక ఆరోపణ చేస్తే దాని దగ్గర ఏదో ఒక ఆధారాన్ని మనకు ఆ పత్రికా పరంగా ఎలక్ట్రానిక్ మీడియా పరంగా చూపించేవాడు. మరి అలాంటి నాయకుడు ఈరోజు 6 ఏళ్ల పాటు సస్పెన్షన్ గురైందట. దానికి కారణం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ మీద మరియు సీఎం రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేక ప్రచారం అనేది చేస్తున్నాడు బహిరంగంగా అని చెప్పేసి కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీకి ఫిర్యాదు వస్తే దాని మీద మరి బక్కా జడ్సన్కు ఒక నోటీస్ ఇచ్చి రిప్లై ఇవ్వమన్నదట. మరి బక్కా జడ్సన్ గారు తనకు వచ్చిన నోటీస్ మీద రిప్లై ఇచ్చినప్పటికీ క్లారిటీ అంటే సంతృప్తి పొందని క్రమశిక్షణ కమిటీ 6 ఏళ్ల పాటు బక్కా జడ్సన్ను కాంగ్రెస్ నుంచి తీసేసిందని చెప్పేసి నిన్న ఒక ప్రకటన అయితే కాంగ్రెస్ కమిటీ ఇచ్చింది. మరి బక్కా జడ్సన్ గారు ఆధారాలతోనే ఆరోపణలు చేసిన వ్యక్తిగా మనం గతంలో చూసుకున్నాం. మరి అలాంటి వ్యక్తి పైన ఈరోజు క్రమశిక్షణ చర్య అంటే మరి తప్పు ఎవరి వైపు ఉందనే ఒక కోణంలో కూడా చూడాలి. ఒక బక్కా జడ్సన్ గారు ఆరోపణ చేసిందంటే అలా కొంత వాస్తవం ఉన్నదని మనం గత ప్రభుత్వాన్ని విమర్శించినప్పుడు ఆయన చేసిన ఆధారాలను బట్టి, చూపించిన ఆధారాలను బట్టి చూసుకున్నాం. మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ వైపు తప్పు ఉన్నదా అనే కోణంలో కూడా ఆలోచించాలి. ఈ సస్పెన్షన్ అనేది మరి మళ్ళీ తిరిగి తీసుకునే ప్రయత్నం చేస్తారనేది కూడా మనం దాన్ని మళ్ళీ ముందు ముందు చూస్తాము. అయితే దీని మీద స్పందించినటువంటి బక్కా జడ్సన్ ఆ తోడేళ్ళు అంటే పనిచేసే వర్కర్లను తినే తోడేళ్ళ ఈ నాయకత్వం ఉందని చెప్పేసి ఒక విమర్శ చేసి 1989 నుంచి నన్ను కాంగ్రెస్ పార్టీలో పనిచేసేందుకు అవకాశం ఇచ్చిన రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి కృతజ్ఞతలు తెలిపినట్టు మనం నిన్న అతడు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకొకటి చూసుకుంటే Kalvakuntla Kannarao arrest. Land settlement కేసులో కల్వకుంట్ల కన్నారావు అనేవాడు అరెస్ట్ అయ్యాడు. ఇతడు కేసీఆర్ అన్న కొడుకుగా మన పేపర్ స్టేట్మెంట్ అయితే ఉన్నది. అయితే ఒక భూమిని ఒక ఇద్దరు వ్యక్తులు ఒక కంపెనీకి అమ్మితే ఆ కంపెనీ వాళ్ళు ఆల్రెడీ మోక మీదకి వేయాలట. మోక మీద ఉన్న తర్వాత మళ్ళా ఇద్దరు ఎవరైతే అమ్మిన వ్యక్తులు పోయి మళ్ళా ఆ కంపెనీ వాళ్ళతోటి ఇబ్బందులు గురి చేస్తుంటే వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టిల్లట. అయితే ఇవన్నీ జరుగుతుంటే ఇద్దరు వ్యక్తులు కన్నారావును అప్రోచ్ అయితే మరి కల్వకుంట్ల కన్నారావు అనే వ్యక్తి మొన్న 3వ తారీఖు పోయిన నెల ఆ ల్యాండ్ మీదకి పోయి ఆ ప్రహారీ గోడను కూల్చి మన ఒక విధ్వంసాన్ని సృష్టించిందని చెప్పేసి కేసు నమోదైతే నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. మరి నాంపల్లి కోర్టు అతనికి 14 రోజుల రిమాండ్ విధించి చర్లపల్లికి జైలుకు తరలించింది. అయితే కల్వకుంట్ల కన్నారావు గతంలో ఎన్నో అరాచకాలు చేసినప్పటికీ ప్రజెంట్ అతని గవర్నమెంట్ లేకపోయేసరికి ఈ కేసు నమోదవడము, ఈరోజు జైలుకు వెళ్ళడం అనేది జరిగింది. ఒకవేళ అధికారంలో ఉండే ఉంటే ఇలాంటి అరాచకాలు బయటకు రాకపోయేది ఉండేది. అయితే ఏదేమైనా కన్నారావు చేసిన తప్పే. ఎందుకంటే ఒక సివిల్ సమస్య వచ్చినప్పుడు లీగల్గా ఫైట్ చేయాలి. కానీ దౌర్జన్యం అంటే నేను అనేది ఇది ప్రాజెక్టు కొన్న వాళ్ళది తప్ప, లేకుంటే అమ్మిన వాళ్ళది తప్ప, లేకుంటే ఎవరి వైపు న్యాయం ఉన్నదన్నది పక్కకు పెడితే ఆ ప్రహారీ గోడ కూల్చేసి అక్కడ ఒక భయంకరమైన వాతావరణం సృష్టించడం అనేది చట్ట ప్రకారం తప్పు కాబట్టి ఖచ్చితంగా అతని మీద కేసు నమోదైంది. దాని ప్రకారం అతడు జైలు పోయిండు, అందులో ఎటువంటి తప్పు లేదు.
మరి మరొక వార్త కనుక చూసినట్లయితే దిశ పేపర్లో మరి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈడీ ఎంట్రీ అనేది ఒక క్వశ్చన్ మార్క్ పెట్టింది. మరి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఎందుకు ఎంట్రీ అవుతుందంటే ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ ద్వారా రహస్య సమాచారాన్ని సేకరించి ఆ సమాచారం ఆధారంగా ప్రముఖ వ్యక్తుల నుంచి వెళ్ళి డబ్బును కూడా అక్రమంగా వసూలు చేసినట్టు మనం రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు అయితే ఒక స్టేట్మెంట్ను రికార్డ్ చేయడం జరిగింది. దాని ఆధారంగా ఎక్కడైతే ఎప్పుడైతే అందులో డబ్బు అనే ప్రస్తావన వచ్చిందో ఆ డబ్బు అనే ప్రస్తావన ద్వారా తాము ఇజ్రాయెల్ వేరే దేశాల నుంచి వెళ్ళి ఫోన్ ట్యాపింగ్ కోసం పరికరాలు కొన్నామని ఆ స్టేట్మెంట్లో వచ్చిందో, అంటే వేరే దేశం నుంచి వెళ్ళి కొనుగోలు చేయడానికి హవాలా ద్వారా వెళ్ళిన ఏ విధంగా మనీ వెళ్ళిందని చెప్పేసి ఆ విచారణ చేయడానికి ఈడీ ఎంట్రీ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి దిశ కథనం అయితే ప్రచురించింది. ఎందుకంటే వసూలు చేసిన డబ్బు ఎవరిచ్చారు, ఎవరు తీసుకున్నారు, ఎక్కడికి వెళ్ళింది, ఎవరి చేతిలోకి వెళ్ళింది అనే కోణంలో విచారణ అయితే జరుగుతుంది. ఆ మొత్తం మీద అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు వస్తున్నాయని దిశ ప్రముఖంగా ప్రచురించింది. ఈనాడు పత్రికలోని పేపర్ క్లిప్పింగ్ కనుక చూసుకున్నట్లయితే మరి కేసీఆర్ పాలనలో 100 ఏళ్ల విధ్వంసం అని రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక ప్రముఖ కథనాన్ని అయితే ప్రచురించింది. కేసీఆర్ పరిపాలించిన 10 ఏళ్ళు అభివృద్ధి ఏం చేయకపోగా ఒక 100 ఏళ్ల విధ్వంసానికి తెరలేపిండని చెప్పేసి రాష్ట్రాన్ని కోలుకోలేని విధంగా దెబ్బతీసిండని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నట్టు మరి ఈనాడు పేపరు ప్రచురించింది. అదేవిధంగా దద్దరిల్లిన దండకారణ్యం, నిన్న దండకారణ్య బీజాపూర్ జిల్లాలో ఎంపీ ఎన్నికల వేళ ఏదైనా అలజడి చేయాలని చెప్పేసి మావోయిస్టు పార్టీ ఒక మీటింగ్ ఏర్పరచుకున్నా అన్న సమాచారం మేరకు లోకల్ పోలీసులు, కోబ్రా దళాలు, మరి అదేవిధంగా సిఆర్పిఎఫ్ బలాలు సంయుక్తంగా ఒక ఆపరేషన్ కుంబింగ్ ఆపరేషన్ నిర్వహించి మరి అడవిలో కుంబింగ్ నిర్వహిస్తుండగా తారాసపడ్డటువంటి నక్సలైట్లు ఎదురు కాల్పులు జరిపితే మరి తిరిగి కాల్పులు జరిపి పోలీసులు దాదాపు పోలీసులకు నక్సలైట్లకు మధ్య 3 గంటల పాటు భయంకరమైన ఎన్కౌంటర్ జరిగిన తర్వాత 10 మంది నక్సలైట్లు చనిపోయినట్లు పోలీసులు నిర్ధారించడం జరిగింది. ఇది నిజంగా ఒక రకంగా నక్సలైట్లకు పెద్ద దెబ్బనే చెప్పొచ్చు. మరొక వార్త మరి ఈనాడు పేపర్ కటింగ్ కనుకనే చూసుకున్నట్లయితే ఈనాడు పేపర్లో అస్సలు క్షమించము, మీ క్షమాపణ విలువ లేనిది అని చెప్పేసి సుప్రీంకోర్టు బాబా రామ్దేవ్ బాబాను మరియు దాని పతాంజలి ఎండి ఎవరైతే ఉన్నారో ఆచార్య బాలకృష్ణపై సీరియస్ అయినట్టు మనం ఒక కథనాన్ని అయితే చూసుకున్నాము. అయితే మరి వీళ్ళ మీద సుప్రీంకోర్టు ఎందుకు సీరియస్ అయిందంటే వాళ్ళు పతాంజలి ప్రొడక్ట్స్ను పబ్లిసిటీ చేసే క్రమంలో ఇతర ప్రొడక్ట్స్ను కించపరిచే విధంగా వారి ప్రకటనలు ఉన్నాయని, ఇలా మేము చేయబోమని గత సంవత్సరం కింద వారు ఒక అఫిడవిట్ అయితే దాఖలు చేసిల్లట. మేము ఎటువంటి ఎవరి ప్రొడక్ట్స్ను కూడా కించపరచబోమని చెప్పేసి మరి అఫిడవిట్ దాఖలు చేస్తే దాన్ని ఉల్లంఘించి ఈరోజు తిరిగి మళ్ళీ అదే రకంగా ఇతర ప్రొడక్షన్లను కించపరిచే విధంగా వారి పబ్లిసిటీ ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు నిన్న వారిని పిలిపించి అడిగితే వాళ్ళ తరపున లాయర్లు ఉండి మా రామ్దేవ్ బాబా కానీ లేకుంటే ఎండి ఆచార్య బాలకృష్ణ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బేషరతు క్షమాపణలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తే, లేదు లేదు వాళ్ళ క్షమాపణలో విలువ లేదు కాబట్టి మేము ఆ క్షమాపణలు అంగీకరించబోమని చెప్పేసి సుప్రీంకోర్టు సీరియస్ అయిందట. అదేవిధంగా మళ్ళీ 10వ తారీఖు హాజరై కొత్తగా అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పేసి వాళ్ళను ఆర్డర్ జారీ చేసిందని చెప్పేసి ఈనాడు ప్రముఖంగా ప్రచురించింది. మరి నమస్తే తెలంగాణ గురించి కనుక మనం చూసుకున్నట్లయితే ఇదే సీఎం రేవంత్ రెడ్డి గారు మరి బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిన 48 గంటల అల్టిమేటాన్ని కూడా ప్రచురించింది. దాంట్లో ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 48 గంటల లోపు మాకు ఆ 200 మంది చనిపోయిన వారి వివరాలు ఇవ్వండి, ప్రభుత్వం తరపున ఆదుకుంటాము, అయితే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి కోడ్ ముగిసిన తర్వాత ఆదుకుంటామని చెప్పేసి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు మరి నమస్తే తెలంగాణ మనకు తన పేపర్లో ప్రచురించింది. అదేవిధంగా మరి ప్రజాహితమా లేకుంటే ప్రచారం కోసమా అని చెప్పేసి హైకోర్టు సీరియస్ అయిన ఒక కామెంట్ను కూడా చెప్పింది. దీంట్లో ఏంటంటే కాళేశ్వరం మీద పిటిషన్లు వేస్తూ సిబిఐ విచారణ జరిపించాలని, లేకుంటే దోషులను శిక్షించాలని ఏవైతే పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తున్నారో వాళ్ళందరి మీద హైకోర్టు సీరియస్ అయినట్టు, మీ అందరి పిటిషన్లు ఒకేసారి విచారిస్తాము, కానీ మీరు ప్రజల బాగు కోసం పిటిషన్లు వేస్తున్నారా లేకుంటే మీ ప్రచారం కోసం వేస్తున్నారా అని చెప్పేసి వాళ్ళందరి మీద హైకోర్టు సీరియస్ అయినట్టు నమస్తే తెలంగాణ ఒక కథనాన్ని అయితే ప్రచురించింది. మొత్తం మీద ఇవ్వండి ఈరోజు ప్రధాన వార్తలను మనం అయితే ఈరోజే మనం ఈ రకమైన కంటెంట్ను తీసుకునే ప్రయత్నం చేసినాం కాబట్టి కొంత క్లారిటీ అయితే మిస్ కావచ్చు. దయచేసి మన వీడియోను రెగ్యులర్గా చూడండి. మనది చాలా చిన్న ఛానల్, ఒక రకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మన ఛానల్ వీడియోస్ను రెగ్యులర్గా చూడండి. మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుకు వస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.